బాస్ సీజన్ నైన్ అగ్ని పరీక్షలో ఎపిసోడ్ టూ Promo అయితే రిలీజ్ అయింది కదా. టూ Promoలో పెద్దగా ఏం లేదు, వన్ Promoలో అయితే చాలా బాగుంది మాస్క్ మ్యాన్ది. అండ్ ఇక్కడ ప్రియా శెట్టి ఈ మధ్య కొద్దిగా కామెడీగా ఉండే అనిపించింది. ఇంకెన్ని రోజులండి, రేపు ఒక్క రోజు ఆగితే ఎల్లుండి మనకి అగ్ని పరీక్ష అనే షో అయితే రిలీజ్ అవుతుంది. దీనికి ముందు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ చాలామంది ఉన్నారు, దమ్ము శ్రీజాన్ ఇంకా చాలామంది ఉన్నారు. మిగతా వాళ్ళని ఎవరిని ఒక్కరిని కూడా చూపించలేదనమాట. ఒక ముగ్గురిని అలా చూపించారు రేపు ఒక్కరోజే. మరి మిగతా వాళ్ళని కూడా కొంచెం ప్రమోట్ చేసుకోవాలి కదా. ఓన్లీ షోలో చూస్తే మనకేం అర్థమవుతుంది? ఇప్పుడు హరీష్ కానీ ప్రియా శెట్టి కానీ ఇంకా ఇద్దరు నలుగురు, మొత్తానికి నలుగురే ఈ Promoలో మనకు కానొచ్చింది కదా. నిన్న ఇవాళ మొన్నటి ఓ వీడియో రిలీజ్ చేసిర్రు, రెండు వీడియోలో నలుగురే కానొచ్చారు, అంతకుమింది ఎవరేం కాని రాలేదు కదా. ఒక్కసారి మనం అందరినీ చూస్తే ఓ వీళ్ళు వాళ్ళ అనేది ఓటింగ్ కూడా నడుస్తుంది. ఏదీ తెలియకుండా మనం డైరెక్ట్గా షో టైంకే ఓటింగ్ చేయాలంటే అది కూడా కష్టమే. కాబట్టి నాకు తెలిసినంత వాళ్ళు ఎవరైతే కంటెంట్ ఇచ్చిర్రో వాళ్ళ వరకే Promoలో యాడ్ చేసిర్రు అనిపించింది. ఇప్పుడు అంతే కదా, బిగ్ బాస్ కావాల్సింది కంటెంట్, అది ఉంటే చాలు. Promoలో పడడానికి ఎలాంటి చేసినా సరే ఆ కంటెంట్ ఉంటే చాలు, Promoలో పడిపోతారు. ఇప్పుడు వీరిద్దరు చేసింది కూడా అదే అనిపించింది. ఈమె కామెడీ, ఈయన సీరియస్నెస్, అంతే. ఇక్కడ ఓటింగ్ కూడా ఇరవై నుంచి ఐదో తారీఖు దాకా ఉంటుంది. దాని తర్వాత ఏడో తారీఖు బిగ్ బాస్ హౌస్ అయితే ఓపెన్ అవుతుంది మనకి. ఇక్కడ సెలబ్రిటీ ఎవరు, కామనర్స్ ఎవరు అనేది చాలా ఉంది. కొంతమంది తెలిసిన ఇంకొంచెం మంది తెలిస్తే సరిపోతుంది. అందరినీ రివీల్ చేయలేదు, కొంచెం ఉంచిర్రు అనమాట, దాచిపెట్టిర్రు. మిగతా ఒక నలుగురు ముగ్గురిని కొంచెం అలా రిలీజ్ చేసిర్రు. ఇంట్లో చాలామంది వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉండరు, వాళ్ళ గురించి అనవసరం. వాళ్ళు ఒక తొమ్మిది మందిలో ఒక ఇద్దరినైనా తీసుకోవచ్చు బేసిక్గా, అది మనం చెప్పుకోలేమన్నమాట. ఇక మనకి షో టైంలోనే ఎవరెవరు వెళ్ళారు, ఎవరు ఏంటనేది మనకు అప్పుడే తెలుస్తుంది. రేపు ఒక్కరోజు వెయిట్ చేస్తా ఎల్లుండికి మళ్ళీ ఇవాళ ఒక రెండు Promoలు రిలీజ్ అయినంటే రేపు ఒక మూడు రిలీజ్ అవుతాయి. ఎంత మూడు రిలీజ్ అయినా సరే అందరినీ కవర్ చేయలేం కదా, అదొక కొద్దిగా మిస్టేక్ అనిపించుండే. ఇప్పుడు కంటెంట్ ఇవ్వాలంటే కంటెంట్ ఇచ్చిన వాళ్ళ వరకే పట్టుకొని తీసుకురావాలంటే Promoలో అది కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు మాస్క్ మాన్ తను ఆ వీడియో వల్ల ఆ ఫేస్ బాగానే ఉంది, నేను తమ్లైన్లో కానీ ఫుడ్ వీడియోలో కానీ యాడ్ చేస్తాను అయింది హరీష్ గారిది. పర్లేదు, మనిషి చూడ్డానికి కూడా బాగానే ఉన్నాడు. బట్ ఆయన మాస్క్ కానీ ఇతను మాట్లాడే విధానం కానీ పెద్దగా ఏదో ర్యాష్గా పొగరుగా మాట్లాడినట్టు అనిపించింది. ఈ అమ్మాయి ప్రియా శెట్టి గారు అయితే కామెడీ పర్సన్. ఆమె ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ కూడా పెట్టింది ఇవాళ. పెద్దగా ఫాలోవర్స్ ఏం లేరు, పన్నెండు వేల మంది ఫాలోవర్స్ ఏమో ఉన్నారు ఇందాక చూసిన నేను. ఇదనమాట. రేపు ఒక్కరోజు రేపు ఎన్ని ప్రోమోస్ వస్తాయి ఏంటి అనేది చూడాల్సింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కంపల్సరీ కామెంట్ చేయండి. ఫస్ట్ Promoనే బాగుంది, కంటెంట్ ఆయనే బాగా ఇచ్చాడు. ఇది కొంచెం కామెడీగా ఇచ్చారు. అంటే ఒకటి కామెడీ ఒకటి సీరియస్నెస్ అలా ఇస్తేనే కదా మనకి అసలు తెలిసేది ఎవరు ఏంటిది. ఇప్పుడు సీరియస్నెస్ నుంచి ఒకళ్ళు, కామెడీ నుంచి వస్తేనే పెద్ద అసలు ఏంటి అగ్ని పరీక్ష అనేది మనకే అగ్ని పరీక్ష టాస్క్ మనకేమో అనిపించింది అన్నమాట కాసేపటికి. మరి చూద్దాం రేపు ఎలాంటి ప్రోమోస్ వస్తాయి. మార్నింగ్ మేబీ మార్నింగ్ టెన్ అలా ఆ టైంకి రావచ్చు Promo, చూడాలి మనం. ఆ లోపు మీరు కూడా వెయిట్ చేస్తాను. వెయిట్ చేయాలంటే ముందు నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి and like and share my channel. And మీకు నచ్చితే కంపల్సరీ కమెంట్ చేయండి.